జిల్లా ప్రజా పరిషత్ గుంటూరు సాధారణ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకు, పార్లమెంట్ సభ్యులకు, శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు.
సాధ్యమైనంత వరకు ముందు ముందు ఈ ప్రాబ్లం రాకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. పాత వాటిని మార్చడం అంటే మళ్ళీ మీరు గ్రామాల్లోకి వెళ్ళి గొడవలు పెట్టుకున్నట్టు అవుతుంది. అది మీరు ఆలోచించండి ఒకసారి. కుదిరితే చేస్తారు. చిన్న చిన్న విషయాలకు ఒకటి రెండు అయిపోయిన వాటిని మర్చిపోవాలని మీ అందరినీ నేను కోరుకుంటూ, దయచేసి ఇక్కడ ఉన్న వ్యక్తులు మేము రాజకీయాలు ఏదో ఎలక్షన్ ముందు ఏదో రాజకీయాలు మాట్లాడతాం, అంతేగాని ఇప్పుడు ఏదైనా సరే సమస్యల గురించి మీరు చెప్పండి, వ్యక్తిగతంగా ఉండకూడదు, అవి ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు మాట్లాడండి, వింటాం. సాధ్యమైనంత వరకు మంచి మనసుతోటి చేయటానికి ప్రయత్నిస్తాం.
ముందస్తుగానే తెలియజేసి ఇట్లా బయట రాకుండా అక్కడే సార్ట్ అవుట్ చేసి రెక్టిఫై చేసుకున్నట్లయితే బాగుంటుంది. సో అందరికీ కూడా అధికారులకి కోరేది అదే. ఈవెన్ అదర్ రిప్రజెంటేటివ్స్ కూడా ముందస్తుగా మీకు తెలిస్తే కూడా అధికారుల దృష్టికి, ఎస్పెషలీ సీనియర్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకొచ్చి సార్ట్.
కొంటా ఉన్నారు. ఆల్రెడీ పదమూడు వందలు పదమూడు వందల యాభై చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతు. కాబట్టి మనం ఏమన్నా మధ్యలో ఏమైనా ఉంటే ఇప్పుడు అరెస్ట్వైల్ డిస్టిక్ జిల్లా కలెక్టర్ గారు గుంటూరు ఇక్కడే ఉన్నారు, జేసీ బాపట్ల ఉన్నారు. ఓ తక్షణం ఎందుకంటే
ఐదు మండలాలలో హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది. అదే చూసి ఇప్పుడు మిల్స్ తరపున కూడా మాకు ఈరోజు కూడా బ్యాంక్ గ్యారంటీస్ వచ్చాయి కాబట్టి మండే టు ట్యూస్డే మ్యాక్సిమం అక్కడ కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేద్దాం.
క్రాప్ క్రాపింగ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో అగ్రికల్చర్ యూనివర్సిటీలో జరుగుతున్న రీసెర్చ్ మీద నుంచి క్రాపింగ్ ప్యాటర్న్ మీద మార్పులు తీసుకురావాలా లేదా, జరుగుతున్న క్రాపింగ్ ప్యాటర్న్ కరెక్టా కాదా అని ఎక్కడైనా.
తెల్లనల్లి, ఈ తెల్లనల్లిని నిర్మూలించడానికి రైతాంగం చాలా
నల్ల మిరపలో నల్ల నల్లి వచ్చింది సార్.
చాలా తీవ్రంగా నష్టపోతుంది.
సార్.
ప్రభుత్వం దగ్గర నుంచి ఇంతవరకు ఏదైనా ఒక సొల్యూషన్ ఎప్పుడైనా చెప్పారా?
ఇంకొక టూ త్రీ వీక్స్లో, మ్యాక్సిమం ఫోర్ వీక్స్లో రిలీజ్ అవుతుంది. అది అయిన తర్వాత దీనికి ఎన్నిసార్లు ఫాలో అప్ చేశాము, ఎన్ని టెక్స్టులు పెట్టారు, మా వాళ్ళు ఎన్నిసార్లు వెళ్ళి కల్పించారు, ఆఖరి.
ఈ క్రాప్ అనేటువంటి ఒక టెక్నాలజీని తీసుకొచ్చినప్పుడు టెక్నాలజీ ఇంప్లిమెంట్ చేసేటటువంటి అధికారులు, వాళ్ళని అజమాయించాల్సినటువంటి పై అధికారులు ఎందుకు బాధ్యత తీసుకోవడం?
ఆడపిల్లల సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల అన్యాయం కదా అది. అందుకని మళ్ళీ మీరు మూడు నెలలకి జిల్లా పరిషత్ జనరల్ బాడీ జరుగుతుంది అది కాదు. కలెక్టర్ గారు చెప్పారు సాయంత్రానికి.
ఇసుక రవాణా అనేది ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి సార్. మన అమరావతి మండలంలో జరుగుతుంది. మల్లాది, జిడుగు, వైకుంఠపురం రే రేత్రి అయితే చాలు వందల లారీలు ఇసుక జరుగుతుంది దోపిడీ. దీని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి. సంబంధించి.
అది ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి.
ప్రజలు ఆరోగ్యం కోసం నిజంగా ఎంత పాటుపడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో కూడా నిజంగా మనందరికీ తెలిసినటువంటి విషయం కాబట్టి.
ఎమ్మెల్సీ పాయింట్ లేకపోవడం వల్ల మరి అమరావతి హాస్పిటల్ మీద ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఇక్కడ దీన్ని కంపల్సరీగా అమరావతి హాస్పిటల్ని ఫిఫ్టీ బెడెడ్గా అప్గ్రేడేషన్ చేయాలి. ప్రజెంట్ ఉన్నటువంటి థర్టీ బెడెడ్ నుంచి ఫిఫ్టీ బెడెడ్గా అప్గ్రేడేషన్ చేయాల్సిన అవసరం ఉంది. మూడో విషయం, మరి అక్కడ స్టాఫ్ క్వార్టర్స్ ఆరో ఏడో స్టాఫ్ క్వార్టర్స్ ఉన్నాయి, డాక్టర్లు ఉండటానికి కానీ స్టాఫ్ ఉండటానికి.
చెప్పేసి ఒక సమస్య దూరం అయిపోయింది, మేము రామని. కానీ అసలు వదిలేస్తే ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి బాగా.
అట్లాగే వేస్తామమ్మా. డిప్యూటీ జీవో ఇష్యూ చేసి ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి ల్యాండ్ ఎలెక్ట్ చేశారు సార్.
హలో హలో నమస్తే మేడం. ఇది.